అయితే టీటీడీకి సంబంధించి ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. శ్రీనివాస కళ్యాణాల పేరుతో ఎవరైనా సరే తమ అనుమతి లేకుండా ఎవరైనా సరే ఇతర దేశాలు నిర్వహిస్తే కఠిన చర్యలు, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామంటూ కూడా హెచ్చరించడం జరిగింది. అయితే ఒక సంస్థ, ఒక ప్రైవేట్ సంస్థ వాట్సాప్ గ్రూపుల్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు యూకేలోని శ్రీ అద్వైత సేవా సమితి పేరుతో ఓ సంస్థ నిర్వహిస్తున్నట్లు ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. అది పెద్ద ఎత్తున వైరల్ అయిన నేపథ్యంలో దీనికి టీటీడీకి ఎటువంటి సంబంధం లేదు. మరి ఈ రకంగా స్వామివారి కళ్యాణాలు లేదంటే స్వామివారి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు శ్రీనివాస కళ్యాణాల పేరుతో చేస్తే కన్నా కఠిన చర్యలు తీసుకుంటాం, చట్ట ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎంతటి వారైనా సరే. ఎందుకంటే గతంలో ఎన్నో ఆరోపణలు రావడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు టీటీడీకి తెలియకుండా కొన్ని ప్రైవేట్ సంస్థలు పెద్ద ఎత్తున ఈ రకంగా టికెట్ల రూపంలో వసూలు చేసిన నేపథ్యంలో టీటీడీ తాజాగా ఈ సంచలన డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది.